Janasena అధినేత pawan kalyan, రాష్ట్ర ఉపముఖ్యమంత్రి pawan kalyan యాభై ఐదో పుట్టినరోజు వేడుకలు నరసరావుపేట నియోజకవర్గంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. అటు టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చదలవాడ అరవింద్ బాబు, అదేవిధంగా జనసేన ఇన్ఛార్జి సయ్యద్ జిలానీ కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మొక్కలు నాటడమే కాకుండా కూడా అటు ఆ రోగులకి పళ్ళు పంపిణీ, బెడ్ పంపిణీ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే జనసేన రాష్ట్ర బెల్లంకొండ అనిల్ ఉన్నారు మనతో పాటు, రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నారు. ఆయన మాటలోనే తెలుసుకుందాం. ఆయన మొక్కల కార్యక్రమమే కాకుండా కూడా అటు అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టారు. ఆయన మాటలను తెలుసుకుందాం. ఎలా pawan kalyan పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి. సార్, ఈరోజు యాభై ఐదు పుట్టినరోజు వేడుకలు, తొలిసారి ఉప ముఖ్యమంత్రిగా హోదాలో ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుని ఎలా చూడాలి?
ఈరోజు ముందుగా pawan kalyan గారి అభిమాని అయినందుకు చాలా గర్వంగా ఉంది. ఎందుకనంటే యువత ఉత్సాహంతో బండ్లు ర్యాలీలు అని చెప్పి, లేకపోతే ఏదైనా గొడవలకి వెళ్ళి అలా యువతని ప్రోత్సహించే నాయకులు ఉన్న ఈ రోజుల్లో మా అధినేత, మా నాయకుడు pawan kalyan గారు మీరు సేవ చేయండి, సేవే మార్గం అనే ఒక లక్ష్యంతో వచ్చిన మా నాయకుడికి, ఆ నాయకుడి కింద మేము కార్యకర్తలు ఉన్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. ఏ కార్యకర్త అయినా ముందుగా మేము మేము కొట్టాలి, వాళ్ళని కొట్టాలి, వీళ్ళని కొట్టాలి, మా పెత్తనం ఉండాలి, మేము సాగించాలి అని చెప్పుకునే ఈ రోజుల్లో, ఈ కలికాలంలో ఒక నాయకుడు వచ్చి నాకు బర్త్డేలు వద్దు, నాకు ఫ్లెక్సీలు వద్దు, జనాలు వరదలతో ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి మీరు నా నా కోసం చేసే ప్రయత్నంలో మీరు వాళ్ళకి ఏదో ఒక విధంగా మార్గదర్శకంగా ఉండాలని చెప్పి మాకు మా అధినేతను పిలుపునివ్వటం మాకు చాలా గర్వంగా ఉంది. దాంట్లో భాగంగానే నిన్న రెండు రోజుల నుంచి వరదలు వచ్చి చాలా చోట్ల ఇబ్బంది పడుతున్న బీదా బిక్కు వాళ్ళకి రైస్ అని కూరగాయలు మా వంతు చిన్న సహాయం, వృత్తాభత్తి సహాయంగా మా అధినేతకి మంచి జరగాలి, వాళ్ళ ఆశీస్సులు ఆయన మీద ఉండాలి అని చెప్పి ఆ కృతజ్ఞత భావం వాళ్ళు చూపిస్తారు మా మీద అని చెప్పి.
అంటే ఎలా అనిపిస్తుంది? అంటే మొదటి నుంచి ఫ్లెక్సీల దగ్గర నుంచి, pawan kalyan ఫ్యాన్స్ ఫ్లెక్సీల దగ్గర నుంచి, రాజకీయాల్లో రాకముందు నుంచే pawan kalyan ఫ్యాన్స్లో చురుగ్గా పాల్గొంటారు మీరు. సో ఈ క్రమంలో అటు ప్రజారాజ్యంలో పార్టీలో తిరిగారు, అదేవిధంగా జనసేన పార్టీ పెట్టిన తర్వాత pawan kalyan సక్సెస్ అవుతాడా, గతంలో ఓటమి చెందినటువంటి నేపథ్యంలో కూడా మరి మొన్న ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీ విజయం సాధించారు. ఏ రాష్ట్రంలో ఎన్నడూ గెలవనేటటువంటి భారీ భారీ మెజార్టీ పవన్ కళ్యాణ్కి దక్కింది. పవన్ కళ్యాణే శ్రీకారం చుట్టారు ఉమ్మడి కుటుంబికి కానీ, అదేవిధంగా pawan kalyan నూట అరవై నాలుగు సీట్లు రావడం ప్రధాన భూమిక పో పోషించినటువంటి పరిస్థితి ఎలా చూస్తున్నారు? అంటే ఒకప్పుడు ఫ్యాన్స్ ఓన్లీ హీరోగా చూసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఒక ఉప ముఖ్యమంత్రిగా, అదేవిధంగా రాష్ట్రంలో పెను మార్పులు తీసుకున్నారు పాలనలో, ఎలా చూడాలి?
ఒకప్పుడు కళ్యాణ్ గారి ఫ్లెక్సీ కట్టినప్పుడు మేము చాలా గర్వంగా ఫీల్ అయ్యేవాళ్ళం, పవన్ కళ్యాణ్ గారికి మేము ఫ్లెక్సీ కట్టామని. ఆ సినిమా ఫ్లాప్ అయినప్పుడు బాధపడేవాళ్ళం, అయ్యో సినిమా ఫ్లాప్ అయింది అని. తర్వాత సినిమాకి ఫ్లెక్సీ కట్టడం ఆపలేదు, తర్వాత సినిమా చూడటం ఆపలేదు. ఆయన సినిమా రిలీజ్ అయిన తర్వాత, అది హిట్ అయిన తర్వాత ఎంత ఆనందపడ్డామో, కళ్యాణ్ గారి నుంచొని ఓడిపోయిన తర్వాత అంతే బాధపడ్డాం. అదే రోజు జెండా మోసాం. తర్వాత గెలిచిన తర్వాత కూడా అదే ఉత్సాహంతో జెండా మోయటానికి ఇంకో పది మంది కార్యకర్తలు వస్తే వాళ్ళతో కలిసి మేము ముందుకు నడుస్తూ ఉన్నాం. ఈరోజు ఆ రోజు ఎంత దేనికైతే ఒడిదొడుకులకి మేము తట్టుకొని ఉంచున్నామో, ఈరోజు అంతకు మించి ఆయన జనక్షేమం కోసం జన జనంలో ఉండి ఆయన చేయాల్సిన సేవా కార్యక్రమాలు ఇది నేను చేయాల్సింది అని చెప్పి మాకు ఒక సూచన ఇచ్చి యువతని ముందుకు నడిపిస్తున్న మా నాయకుడికి మేము చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. అందరూ మేము కళ్యాణ్ గారి అభిమానులు అంటే ఒకప్పుడు ఏ మీరు అని చెప్పి ఎగతాళి చేసిన ఈరోజు అదే వ్యక్తి వచ్చి మా దగ్గరికి జనాల్ని కళ్యాణ్ గారి అభిమానులు మీరు అని చెప్పి కాలర్ ఎగరేసుకునేటట్టు చేసినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం, కళ్యాణ్ గారి అభిమానులు భక్తులమైనందుకు. ముఖ్యంగా
గత ప్రభుత్వంలో చూసాం మనం, వైసీపీ పాలనలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పవన్ కళ్యాణ్ అనేక విమర్శలు. నిజంగా ఇలాంటి విమర్శలు చూస్తాము కూడా అనుకోలేదు. ఎందుకంటే రోజా మాట్లాడినటువంటి మాటలు కానీ, కొడాలి నాని మాట్లాడినటువంటి మాటలు కానీ, పేర్ని నాని మాట్లాడినటువంటి మాటలు కానీ, ఒక అసెంబ్లీ గేటు కూడా తాకించ తాకటానికి వీల్లేదు, తాకలేడు, రెండు సార్లు ఓడిపోయినటువంటి ఒక్క సీటు కూడా కాపాడుకోలేనటువంటి పవన్ కళ్యాణ్ ఎక్కడా రాణించలేడు అంటూ కూడా విమర్శలు చేశారు. అవన్నీ గుర్తు చేసుకుంటే ఏమనిపిస్తుంది?
ఒకప్పుడు వాళ్ళు ఏమీ చేయకుండా ఖాళీగా కూర్చొని టైం టైం పాస్ చేస్తా, వాళ్ళు జనాల్లో కనపడాలి, మీడియాలో మేమే ఉండాలి, ఏదో ఒకటి తప్పు వాక్య మాట్లాడితే ఆ మాట తీసుకొచ్చి జనాల్లోకి వెళ్ళిద్ది అని చెప్పి ఆ స్లోగన్తో ముందుకొచ్చిన వాళ్ళకన్నా జనాల్లో ఉండి సేవ చేయాలని మా నాయకుడి సంకల్పం మాకు ముఖ్యం. వాళ్ళ గురించి మేము ఏదో కించపరిచి మాట్లాడి ఏదో జరుగుతుందని చెప్పి మేము బ్లేమ్ చేయలేము జనాల్ని. మేము సేవ చేస్తాం, జనాలతో ఉంటాం, జనాల కోసమే ఉంటాం. అది మా కళ్యాణ్ గారి సిద్ధాంతం, మేము దాన్నే ఫాలో అవుతాం. ఒకరి గురించి కించపరిచి మాట్లాడాల్సిన అవసరం మాకు అంత టైం లేదు. ముఖ్యంగా మేము సేవలోనే ముఖ్యంగా ఉంటాం.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ వేడుకలు అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. అటు అన్నదాన కార్యక్రమం కానీ, రోగులకి పళ్ళు పంపిణీ కార్యక్రమం కానీ, అటు అనాథ పిల్లలకి భోజన సదుపాయాలు, దుప్పట్ల పంపిణీ, అనేక కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తున్నారు. మనతో పాటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వాసు ఉన్నారు. ఆయన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అన్నదాన కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటున్నటువంటి పరిస్థితి. వాసు, ఎలా చూడాలి అంటే ఈరోజు పుట్టినరోజు కార్యక్రమాలు జరుపుకుంటున్నారు. అన్న చాలామంది విద్యార్థులకు కూడా భోజన పంపిణీ కార్యక్రమం, పళ్ళు పంపిణీ కార్యక్రమం, పుట్టినరోజు వేడుకలు ఎలా జరుపుకుంటున్నారంటే ఏం చెప్తారు?
మేము ఇలా ఈ సందర్భంగా మేము బాగా అన్న సీఎం deputy సీఎం అయినందుకు మేము బాగా గర్వపడుతున్నాం అన్న. మేము అన్న ఓడిపోయినా ఒక్క ఎమ్మెల్యే ఉన్న పక్కకి వెళ్ళిపోయినా సరే మేము ఉన్న అభిమానులు ఉన్న పది మందిని మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టిన రోజులు ఉన్నాయి. pawan kalyan అన్ననే ఒక రేంజ్లో పేరు నాని, కొడాలి నాని, జ్యోతి, రోజా వీళ్ళందరూ ఆయన రేంజ్కి ఆయన ఇబ్బంది పెడితే మా రేంజ్ క్యాడర్లో ఉన్న వాళ్ళు మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు. అయినా సరే దానికి తట్టుకొని మేము నిల్చొని అన్న ఒకటే చెప్పాడు, మౌనం పాటించండి, రేపటి రోజున ఓటుతో సమాధానం చెప్పండి అని చెప్పాడు. అదే మౌనంగా ఉండి మన ఉన్న పది మందిని వంద మందికి చెప్పుకొని మేము ఓట్లు వేయించుకొని ఈ రోజున మా అన్నని deputy సీఎం స్థానంలో నిల్చోబెట్టాం. ఇది మాకు చాలా గర్వంగా ఉంది. ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అన్న ఒంటరి పోరాటం చేసిన ఆ పోరాటంలోనే మేము వెనకాలే ఉన్నాం. ఎక్కడ ఒడిదుడుగులు కానీ ఎన్ని చేసినా సరే సరిదిద్దుకొని సైలెంట్గా పనులు చేసుకుంటూ ఉండి పది మందిని పెంచుకుంటూ ఓట్లు వేయడానికి వంద మందిని తయారు చేసుకుంటూ వచ్చాం. ఈరోజు అన్న మొదటి మాకు గెలిచిన మొదటి సంవత్సరం పుట్టినరోజు వేడుకలు ఈరోజు మేము చాలా హ్యాపీగా మా ఉన్న కార్యకర్తలతో అందరితో చాలా సరదాగా పళ్ళు పంపిణీ కానీ, మన పూల మొక్కలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ ఇవన్నీ చాలా సంతోషంగా చేసుకుంటున్నాం. అన్న డీజేలు కానీ ర్యాలీలు కానీ బహిరంగంగా చేయొద్దు అని చెప్పేసి హైకమాండ్ నుంచి వచ్చింది. అందుకని చెప్పేసి మేము సైలెంట్గా మా ఉన్న కార్యకర్తలు నిరస నిరసపరచకుండా వాళ్ళ కోసం సైలెంట్గా మేము ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం అన్న. ఈ చిన్న కార్యక్రమం చేసుకున్న.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే నరసరావుపేట నియోజకవర్గంలో pawan kalyan యూత్ కూడా అటు ఆ సేవా కార్యక్రమంలో పూర్తిగా నిమగ్నమైనటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా ఆ వరదల ముప్పు రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వరదల వలన కూడా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో జనసేన అధినేత ఏదైతే మరి బర్త్డే కేకులు కానీ ర్యా ర్యాలీలు కూడా చేయొద్దని ఇచ్చినటువంటి పిలుపు మేరకు కూడా కేవలం ఆ సేవా కార్యక్రమాలే చేస్తూ కూడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా pawan kalyan పిలుపు ఇచ్చినటువంటి కోటి మొక్కల కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి కార్యక్రమాన్ని కూడా ఆ పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమం చేపట్టారు. ఈరోజు ఉదయం నుంచి కూడా ఆ వాడవాడలా కూడా మొక్కల కార్యక్రమాన్ని చేపట్టారు. అటు అనాథ పిల్లల్ని ఆదుకోవటమే కాకుండా అటు ఆ పర్యావరణాన్ని కాపాడేందుకు కూడా నడుం బిగించారు జన సైనికులు. విడిజన సుభాష్తో Ramesh, Bharat number one T V, Narasaraopet నుండి.